డిఎంఈ పరిధిలోని మెడికల్ కాలేజీ హాస్పిటల్లో పనిచేసే టీచింగ్ డాక్టర్స్ బదిలీలను పారదర్శకంగా చేపట్టాలని Director of Medical Education Teaching Hospitals Doctors J A C రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. త్వరలో చేపట్టే సాధారణ బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేయాలన్నారు. హైదరాబాద్ కోటిలోని డిఎంఈ ఆవరణలో J A C chairman doctor V Shekhar మాట్లాడారు. కొన్ని డాక్టర్స్ అసోసియేషన్ ముసుగులో ఉన్న నాయకులు గత కొన్నేళ్లుగా హైదరాబాద్ నగరంలో తిష్ట వేశారని, వారి వల్ల జిల్లాలో పనిచేస్తున్న డాక్టర్లు అక్కడే ఉండిపోయారన్నారు. అలాంటి అసోసియేషన్ నాయకుల ఒత్తిడి లేకుండా సాధారణ బదిలీ ప్రక్రియను నిష్పక్షపాతంగా నిర్వహించి ఉస్మానియా గాంధీలో పనిచేస్తున్న డాక్టర్లను వెంటనే బదిలీ చేసేందుకు ప్రభుత్వ పటిష్ట చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అసోసియేషన్ల ముసుగు కింద ఐదు సంవత్సరాలకు పైగా ఆయా ఆసుపత్రుల్లో కొనసాగుతున్నారని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో కారణంగా కేవలం ఇరవై శాతం వరకే బదిలీలు జరిగాయని, ఆ జీవోను రద్దు చేసి పూర్తి స్థాయిలో బదిలీలు చేపట్టాలని ఆయన కోరారు. కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్స్ బదిలీల ప్రక్రియను వెంటనే చేపట్టేలా చర్యలు తీసుకోవాలని, బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలను రూపొందించేందుకు ప్రత్యేక కమిటీని నియమించాలని, బదిలీల ప్రక్రియ సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
V one V one V one V one V one. Slogan ఇవ్వండి. We want, we want, we want, we want, we want. సంఘాల ప్రమేయం లేకుండా, సంఘాల ప్రమేయం లేకుండా, సంఘాల ప్రమేయం లేకుండా, సంఘాల ప్రమేయం లేకుండా.
Say no to office bearers. Say no to Say no to Say no to
Office bearers. Office bearers. Office bearers.
ట్రాన్స్ఫర్లపై ఎలాంటి పరిమితి ఉండొద్దు, ఉండొద్దు. ట్రాన్స్ఫర్లపై ఎలాంటి పరిమితి. No capping, no capping.
Peripheral medical college వైద్యులకు, పెరిఫెరల్ మెడికల్ కాలేజ్ వైద్యులకు.
ఆ, నేను నమస్కారం అండి. నేను డాక్టర్ కవిత. నేను నిజామాబాద్ మెడికల్ కాలేజ్ నుంచి. మేమంతా పెరిఫరల్ మెడికల్ కాలేజ్ డాక్టర్స్ అండి. మేము చాలా ఇయర్స్ నుంచి పెరిఫరల్ మెడికల్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాము. నేనైతే ఎయిట్ ఇయర్స్ నుంచి నిజామాబాద్ నుంచి వర్క్ లో వర్క్ చేస్తున్నాను. మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు మేము వర్క్ చేసాం. We are not against working in the peripheral medical college. We did our job, we we have completed our duties. మా జాబ్ మొత్తం చేసాం. Now it is turn our turn to come back to the city. అవునండి, లేడీస్ అయి ఉండి మేము six years, eight years, four years, two years కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ వర్క్ చేస్తున్నారు. It is very tough to work outside leaving the families. We did our job and now it is time for us to come back to the city. Present మీ మా ప్రాబ్లమ్స్ అంతా మేము డిఎంఈ మేడంకి రిప్రజెంట్ చేశాము. మేడం కూడా, madam is very kind enough to listen to our problems and we have full confidence in the present government also. Present government కూడా మాకు జస్టిస్, న్యాయం చేస్తుందని మేము నమ్ముతున్నాము. మా అందరికీ ఛాన్స్ ఇవ్వాలి. Eligible all eligible doctors capping లేకుండా అందరూ సిటీకి వచ్చేలాగా, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ఉండేట్టుగా దయచేసి గవర్నమెంట్ ఛాన్స్ ఇస్తుందని నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. చాలా మంది అంటే అసోసియేషన్ పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో ఇదంతా మాకు ప్రాబ్లం అవుతుంది. మేము కష్టపడ్డాము, మేము ఎలిజిబుల్ ఉన్నాము, మాకు ఛాన్స్ ఇవ్వాలని నేను గవర్నమెంట్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ లాంగ్ స్టాండింగ్ వాళ్ళు, సిటీలో లాంగ్ స్టాండింగ్ ఉన్న వాళ్ళని కూడా మూవ్ చేసి మాకు ఛాన్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎస్పెషలీ మాకు చాలామంది లేడీస్ ఉన్నారండి. వీళ్ళందరూ చాలా, మేమంతా చాలా కష్టపడుతున్నాము. అందరూ ఫ్యామిలీస్తో ఉండడానికి దయచేసి మాకు అవకాశం కల్పించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
మా మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ఈరోజు డిఎంఈ ఆఫీస్ పరిధిలో మీడియా ప్రతినిధులు మరియు ప్రెస్ మీడియా ప్రతినిధులు ఇక్కడికి వచ్చి మా ఆవేదనని మీడియా ముఖంగా ప్రభుత్వానికి తెలియజేయడానికి వచ్చిన మీకు ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మేము ముఖ్యంగా డిఎంఈ గారు మా ఆవేదనను అర్థం చేసుకొని ఒక పాజిటివ్ దృక్పథంతో మాకు ఈరోజు జనరల్ ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫర్స్లో పాజిటివ్గా స్పందిస్తారని మేము ఆశించి గత వారం రోజుల క్రితం డిఎంఈ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే హెల్త్ సెక్రటరీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు. స్పందించేసి డిఎంఈ గారికి కూడా వాళ్ళకి వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలిసింది. అదేవిధంగా మేము హెల్త్ సెక్రటరీ గారిని కూడా హెల్త్ హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలవడానికి వెళ్ళాము. కానీ వారు మాకు అందుబాటులో లేకపోవడం వల్ల మేము కల కలవలేకపోయాం. త్వరలో హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలిసేసి మా బాధని, మా ఆవేదనని మేము వివరించాలనుకుంటున్నాము. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, మాకు రీసెంట్గా ఒక డిఎంఈ గారి నుండి ఒక విషయం తెలిసింది. ఏదైతే డిఎంఈ డిఎంఈ పరిధిలో ఉన్న రూరల్ రూరల్ పరిధిలో పనిచేసిన డాక్టర్స్కి మరియు ట్రైబల్ ఏరియాలో పనిచేస్తు చేస్తున్న డిఎంఈ డాక్టర్స్కి ప్రత్యేక అలవెన్సులు ఇస్తామనేసి ఒక రిజల్యూషన్ పాస్ చేసి గవర్నమెంట్కి పంపిందని తెలిసింది. దానికి దానికోసం మేము డిఎంఈ గారికి కూడా ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాము. ఇంకో ప్రభుత్వానికి, డిఎంఈ గారికి కూడా ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాం. అంతేకాకుండా కొత్తగా కొన్ని మెడికల్ కాలేజీలు స్థాపించబడుతున్నాయి మన హైదరాబాద్ చుట్టూ మరియు కొన్ని రూరల్ ఏరియాలో. వాటికి కూడా ఈ జరగబోయే ట్రాన్స్ఫర్స్లో మాకు ఏదైతే వివిధ జిల్లాల్లో ఉన్నామో మాకు కూడా అవకాశం కల్పిస్తారనేసి డిఎంఈ గారి నుండి మాకు కొన్ని విషయాలు తెలిసాయి. కా కాబట్టి డిఎంఈ అదేవిధంగా డిఎంఈ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ కొత్త మెడికల్ కాలేజీలు కూడా ట్రాన్స్ఫర్స్ మాకు అవకాశాలు కల్పి కల్పిస్తారని మేము భావిస్తున్నాం. అంతేకాకుండా కొందరు అసోసియేషన్ పేరుతో ఆఫీస్ బేరర్ బేర బేరర్ పేరు పెట్టుకొని ఈరోజు గత ఆరు సంవత్సరాల నుండి లేని అసోసియేషన్ ఈ జన్ సాధారణ బదిలీల సమయంలో కొత్తగా ఉద్భవించింది. ఆఫీస్ బేరర్ అనే పేరుతో వచ్చేసి రూరల్ ఏరియాలో ఉన్న మమ్మల్ని మా మమ్మల్ని హైదరాబాద్ రాకుండా వారే ఇక్కడ ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రయత్నాలు కూడా గవ ప్రభుత్వము మరియు డిఎంఈ గారు నమ్మకుండా వారు ఆలోచించేసి మాకు సరైన నిర్ణయం తీసుకొని మాకు అందరికీ న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా బదిలీలు జరిగినట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా బదిలీలు నిర్వహించి ఆ బదిలీలో అప్పుడు బదిలీలో పర్సంటేజ్ కానీ క్యాపింగ్ కానీ పెడితే మాకు అభ్యంతరం లేదు. కానీ ఆరు సంవత్సరాల నుండి తర్వాత వచ్చే ఈ బదిలీలలో పర్సంటేజ్ విధానం తీసుకొని వచ్చి క్యాపింగ్ విధానం తీసుకొని రావడం వల్ల చాలామంది రూరల్ ఏరియాలో, గ్రామాలలో, వివిధ జిల్లాల్లో వైద్య కళాశాలలో పనిచేసే వైద్యులకు నష్టం కలుగుతుంది. రోజుల తరబడి, సంవత్సరాల తరబడి హైదరాబాదులో ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో ఉండిపోతారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఈ ప్రభుత్వం అన్న చక్కదిద్ది అందరికీ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మనకు మనము ఇందిరమ్మ రాజ్యం అంటున్నాం, ప్రజాపాలన అంటున్నాం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో మన అందరికీ, మా వైద్యులందరికీ, గ్రామ ప్రాంతాల్లో ప పనిచేసే మా వైద్యులకి ఏదైతే జనరల్ ట్రాన్స్ఫర్తో సముచిత న్యాయం కల్పిస్తారనేసి మేము సీఎం గారిని కోరుతున్నాం. అదేవిధంగా మా డిఎం గారు కూడా సానుకూలంగా స్పందించి మా ఎడల దయ ఉంచి ఒక పాజిటివ్ దృక్పథంతో ఒక గైడ్లైన్స్ తయారు చేసి పంపుతారని మేము ఆశిస్తున్నాం.